మహాలక్ష్మి ఆఫీస్కి వస్తుంది మహాలక్ష్మిని చూసి స్టాప్ అంతా గుడ్ మార్నింగ్ మేడం అని అంటూ ఉంటారు ఇక మహాలక్ష్మి తన క్యాబిన్లోకి వెళ్ళేసరికి ఆ సీట్లో సీత కూర్చుని ఉంటుంది సీతను చూసి మహాలక్ష్మి షాక్ అవుతుంది ఏయ్ నేను ఆఫీస్కి రావద్దనాను కదా ఎందుకు వచ్చావు అని మహాలక్ష్మి అని అడుగుతూ ఉంటుంది నువ్వు రావద్దంటే రాకుంటా ఉంటానా నీకంటే ముందే వచ్చానక్క అత్తా అని సీత అంటుంది నీకు ఎంత పొగరే నా మాటే కాదంటావా నేను ఏం చేస్తానో చూడు అని మహాలక్ష్మి సీత గొంతు పట్టుకుని నొక్కుతూ ఉంటుంది అందరి ముందు నా పరుగు తీసిన చాలదన్నట్టు ఇంటా బయట నన్ను పాలు చేస్తావా అది చాలదన్నట్టు ఆఫీస్కి వచ్చి నా చేలోనే కూర్చుని నన్ను అవమానించాలని చూస్తావా నేను చంపేస్తానే నేను చంపేస్తాను అని మహాలక్ష్మి సీత గొంతు పట్టుకుని నొక్కుతూ ఉంటే నేను సీత మేడమ్ని కాదు నేను ఆఫీసులో పనిచేసే అమ్మాయిని నన్ను వదిలిపెట్టండి మేడం అని మరొక అమ్మాయి అరుస్తూ ఉంటుంది ఇక మహాలక్ష్మి క్యాబిన్ నుంచి పరిగెత్తుకుంటూ నన్ను కాపాడండి కాపాడండి అని ఆ అమ్మాయి బయటకు వస్తుంది అప్పుడే జనార్దన్ రామ్ ఇద్దరు కూడా ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటారు మహాలక్ష్మి మేడం నా గొంతు పట్టుకుని నొక్కి నన్ను చంపేయాలనుకుంటుంది అని ఆ అమ్మాయి అంటూ ఉంటుంది కావాలంటే మీరే చూడండి మా మహాలక్ష్మి మేడం కోపంగా ఎలా వస్తున్నారు అని అమ్మాయి అనటంతో అప్పుడు మహాలక్ష్మి సీతను వెతుక్కుంటూ తన క్యాబిన్ నుంచి బయటకు వస్తూ ఉంటుంది పిన్ని ఏం జరిగింది అని రామ్ అడుగుతుంటాడు ఆ సీత ఎక్కడా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది సీత ఆఫీస్కి రాలేదు కదా పిన్ని ఇంట్లోనే ఉంది కదా అని చెప్పి రామ్ అంటాడు కాదు రామ్ ఇప్పుడే నా క్యాబిన్లో సీతను చూశాను నా కూర్చుని కూర్చుని ఉంది అని మహాలక్ష్మి అంటుంది మేడం సీత మేడం కాదు మేడం వచ్చింది ఫైల్స్ పెట్టడం కోసం నేనే మీ క్యాబిన్లోకి వచ్చాను మీరు గొంతు పట్టుకుంది నాదే మేడం అని చెప్పి అమ్మాయి అంటూ ఉంటే లేదు రామ్ జన నిజం చెప్తున్నాను సీత ఆఫీస్కి వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది సీత ఉంటే కనుక ఇక్కడే ఎక్కడో చోట ఉంటుంది కదా పిన్ని రండి వెళ్దాం అని చెప్పి రామ్ మహాలక్ష్మి తన క్యాబిన్లోకి తీసుకెళ్తాడు పిన్ని సీత ఎక్కడుందో చూపించండి అని రామ్ అడుగుతుంటే మహాలక్ష్మి ఇక్కడే ఎక్కువ కూర్చుంది రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది అది నీ ఇన్లీషన్ మహా నువ్వు ఆ రోజు మన వెడ్డింగ్ డే రోజు కూడా విద్యాదేవి జైలు నుంచి మన ఇంటికి వచ్చిందని ఇన్లీషన్ వల్ల అందరు ముందు పరువు పోగొట్టావు ఇప్పుడు చూస్తే స్టాఫ్ అందరి ముందు పరువు పోయేలా ఉంది కొంచెం స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా నీ వర్క్ నువ్వు చూసుకుంటే మహా అని జనార్దన్ అంటుంటాడు అవును పిన్ని బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు దేని గురించి ఆలోచించకండి వర్క్ పైన కాంటెస్ట్రేషన్ చేయండి అని చెప్పి రా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మహా స్టాఫ్ ముందు పరుగు పోతుంటే నేను చూడలేవును నీ వర్క్ నువ్వు చూసుకో అని చెప్పి జనార్దన్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది వెంటనే అర్చనకు ఫోన్ చేసి ఆ సీత ఇంట్లో ఉందా లేదా చెప్పు అర్చన అని చెప్పి అడుగుతుంటుంది ఉన్నట్టుంది మహా అని అర్చన అంటుంది ఉన్నట్టుంది లేనట్టుంది కాదు చూసి కరెక్ట్గా చెప్పు అని మహాలక్ష్మి చెప్పడంతో సరే మహా అని అర్చన అంటుంది ఇక అప్పుడే అర్చన చేతిలో నుంచి సీత ఫోన్ లాక్కుని ఏంటత్త నా గురించి చిన్నతకు ఫోన్ చేసి ఎంక్వైరీ చేస్తున్నావు ఆఫీసులో నాతో ఏమైనా అవసరం పడిందా చెప్పంత రెక్కలు కట్టుకుని వచ్చేస్తాను అని సీత అంటుంది నిజంగా నేను రెక్కలు ఉన్నాయే ఇందాకలా నాకే ఉన్నావు ఇప్పుడు ఇంట్లో ఎలా మాట్లాడుతున్నావు అని మహాలక్ష్మి అడుగుతుంది పొద్దున్నీ నేను ఇల్లు దాటి ఎక్కడికి వెళ్ళలేదత్తా నువ్వు నా గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నావు అందుకే నీకు ఎక్కడ చూసినా నేనే కనిపిస్తున్నాను అని చెప్పి సీత అంటుంది నీ గురించి ఆలోచించడం తప్ప నాకేం పని లేదనుకున్నావా అని మహాలక్ష్మి అంటుంది అయితే నీ చిన్న మెదడు చితికిపోయి ఉంటుంది అందుకే నీకు అలా అనిపిస్తుంది వెంటనే హాస్పిటల్కి చూపించుకొస్తా లేకపోతే నిన్ను మెంటల్ హాస్పిటల్లో పడేస్తారు అని చెప్పి సీత అంటుంది ఏయ్ నాటకాలాడికి నువ్వు ఆఫీస్కి వచ్చావు అని మహాలక్ష్మి అంటూ ఉంటే నేను ఆఫీస్కి రాలేదత్తా కావాలంటే చిన్నత్తను అడుగు నేను ఉదయం నుంచి ఇంట్లో ఉన్నానో లేదో అని చెప్పి సీత ఫోన్ తీసుకెళ్లి అర్చన దగ్గర పెడుతుంది అవును మహా ఉదయం నుంచి సీత ఇల్లు దాటి ఎక్కడికి వెళ్ళలేదు అని అర్చన చెప్తుంది ఇప్పటికైనా అర్థమైంది కదా మంచి డాక్టర్ను చూసి చూపించుకోత్తా అని సీత అంటుంది ఏ నీ బోడి సలహా నాకెక్క నాకేం అక్కర్లేదు ఫోన్ పెట్టి అని మహాలక్ష్మి అంటుంది ఇక దాంతో సీత ఫోన్ అచ్చనిక ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇక మహాలక్ష్మి ఒంటరిగా తన గ్యాబల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది సీత నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది దీనికి చెక్ పెట్టేయాలి లేకపోతే నాకు పిచ్చి పట్టేలా ఉంది అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక సీత డైరెక్టర్ విషయంలో కిందకి వస్తుంది సీతను చూసి శాంబా షాకింగ్ అలానే చూస్తూ ఉంటారు శాంబాన ఏంటి చూస్తున్నావు షూటింగ్ యూనిట్ వాళ్ళు వచ్చారా అని సీత అడుగుతూ ఉంటుంది వచ్చారమ్మా అని శాంబా చెప్తూ ఉంటాడు హీరో హీరోయిన్లు ఇక్కడి నుంచి ఉంటారు షూటింగ్ మీరు ఇక్కడి నుంచి చేయండి అని చెప్పి షూటింగ్ యూనిట్ వాళ్ళకు సీత చెప్తూ ఉంటుంది కెమెరామెన్ మేకప్ ఆర్టిస్టులు వచ్చారా శాంబన్న అని సీత అడుగుతూ ఉంటుంది వచ్చారు సీతమ్మ అని చెప్పి శాంబా అంటూ ఉంటాడు అందరూ కూడా ఇలా నిల్చోండి హీరో హీరోయిన్ రాగానే మీరు మేకప్ వేసేసి షూట్ చేయాలి అని సీత అంటూ ఉంటే అప్పుడే రామ్ సుమతి గిరి అర్చన వస్తూ ఉంటారు ఏంటి సీత ఇదంతా అని చెప్పి అడుగుతుంటారు ఇదంతా చూస్తుంటే మీకు అర్థం కావట్లేదా నా చీరలు బిజినెస్ కోసం చిన్న యాడ్ షూట్ చేస్తున్నాను అని సీత అంటూ ఉంటుంది ఇంట్లో ఇంతమంది ఉన్నాము ఒక్క మాట కూడా చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు సీత మహావదన వచ్చిందంటే అందరినీ షూట్ చేసి పడేస్తుంది ఇదంతా తీసేయండి అని చెప్పి గిరి అంటాడు సీత చేస్తున్న దాంట్లో తప్పేముంది బాబాయ్ ఇప్పుడు చాలా సూట్లు ఇళ్లలోనే జరుగుతున్నాయి అని చెప్పి రామ్ అంటాడు నువ్వు ఈ మాత్రం సపోర్ట్ ఇస్తే చాలు మామ అని చెప్పి సీత అంటుంది ఇక మరోవైపు అమ్మ సీత ఇది మంచి ఆలోచన నీ చీరల బిజినెస్ ఈ దెబ్బతో అందరికీ కూడా తెలిసిపోతుంది అని సుమతి చెప్తూ ఉంటుంది థ్యాంక్స్ అత్తమ్మ అని చెప్పి సీత అంటుంది అంటే మన ఇంట్లో ఇప్పుడు నీ చీరల బిజినెస్కి సంబంధించి సూట్ జరుగుతుందనమాట దీనికి డైరెక్టర్ ఎవరు సీతమ్మ అని చెప్పి చలప తడుగుతుంటాడు నా గెటప్ చూస్తే అర్థం కావట్లేదా బాబాయ్ స్క్రీన్ పే దర్శకత్వం డైరెక్టర్ అన్నీ కూడా నేనే అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది కో డైరెక్టర్గా నాకు ఛాన్స్ ఇస్తావు సీతమ్మ అని రమ్మంటాడు తప్పకుండా మామ అని సీత అంటుంది నేను డైరెక్టర్గా ఉంటాను సీతమ్మ అని చలపతుంది అంటాడు ఇక పక్కనే ఉన్న సాంబ కూడా నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉంటాను సీతమ్మ అని చెప్పి చెప్తూ ఉంటాడు మరి మేమేంటి క్యారెక్టర్ ఆర్టిస్టులమా అని చెప్పి అర్చన అంటుంది ఇక నయం జూనియర్ ఆర్టిస్ట్లు అనలేదు అని గిరి అంటాడు ఇక్కడ హీరో హీరోయిన్లు తప్ప కొత్త క్యారెక్టర్లు ఏం లేవు అని చెప్పి సీత చెప్తుంది కావాలంటే ప్రొడక్షన్ చూసుకోండి అంటే వచ్చిన వాళ్ళందరికీ కాఫీలు టీలు అందించడం అని చెప్పి సీత అంటుంది అందరూ పని వాళ్ళైతే యాక్ట్ చేసేది ఓ సీత అని సుమతి అడుగుతుంది బయట నుంచి సినిమా ఆర్టిస్టులను పిలిపిస్తున్నావు సీత అని రామ్ లేదు మామ మన దగ్గర బడ్జెట్లో అని సీత చెప్పడంతో సీరియల్ ఆర్టిస్ట్ని పిలిపిస్తున్నావు సీతమ్మ అని చలపత అడుగుతాడు కాదు బాబాయ్ లే లేడ్ యాక్టర్స్తో షూట్ చేయబోతున్నాను అదిగో మన హీరో గారు వస్తున్నారని చెప్పి సీత అటువైపు చూపించేసరికి అప్పుడే జనార్దన్ మెట్ల మీద నుంచి దిగి వస్తూ ఉంటాడు జనార్దన్ చూసి అందరు కూడా షాక్ అవుతారు ఏంటి సీత ఇదంతా అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు యాడ్ షూటింగ్ మామయ్య మీరు హీరోగా యాక్ట్ చేయాలి అని సీత అంటుంది నేను హీరో ఏంటి సీత అని జనార్దన్ అంటూ ఉంటే మీరైతేనే దీనికి న్యాయం చేయగలరు మామయ్య అని సీత అంటుంది అసలు కాన్సెప్ట్ ఏంటి సీత అని రామ్ అంటాడు భార్య భర్త ఉంటారు మామ భార్య అలిగిందని చెప్పి భర్త చీర తీసుకొస్తాడు కోపం పోతుంది చివరిలో మీ భార్య అలిగితే ఇలాంటి చీర ఇస్తే గనక అలకపోతుంది అని క్యాప్షన్ వస్తుంది అంతే అని చెప్పి సీత అంటుంది నటించడం నా వల్ల కాదు సీత అని జన చలపతి అంటాడు మీరు చించేస్తారు మామయ్య కావాలంటే చలపతి బాబాయ్ మీకు ప్రార్థనిస్తాను అని చెప్పి సీత అంటుంది బాబా రియల్ లైఫ్లో హీరో కాకపోయినా రియల్ లైఫ్లో అయినా హీరో అవుదురు కానీ సీత మీకు మంచి ఛాన్స్ ఇచ్చింది అని చెప్పి చలపతి అంటాడు అది కాదు చలపతి అని జనార్దన్ అంటూ ఉంటే ఒప్పుకోండి డాడీ సీత ముచ్చట పడుతుంది కదా అని చెప్పి రామ్ అంటాడు సరే సీత సరే రామ్ అని చెప్పి జనార్దన్ అంటాడు అవును నా పక్కన హీరోయిన్ ఎవరు అని జనార్దన్ అడుగుతుంటాడు ఇంకెవరు విద్యాదేవి టీచర్ అని చెప్పి సీత అంటుంది అమ్మో నేనా నా వల్ల కాదు నటి నటించడం నాకు రాదు సీత అని విద్యాదేవి అంటూ ఉంటుంది ఒప్పుకోండి టీచర్ సీత ముచ్చట పడుతుంది కదా అని చెప్పి చలపతి అంటుంటాడు అవును టీచర్ మిమ్మల్ని మామయ్యని దృష్టిలో పెట్టుకుని కథ రాశాను మీరు కాదంటే ఇప్పుడు హటవుతాను అవుతాను అని సీత అనటంతో సరే సీత నీ కోసం ఒప్పుకుంటాను అని సుమతి అంటుంది సీత బాగా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది హీరో హీరోయిన్లుగా మన ఇద్దరిని పెట్టచ్చు కదా అని గిరి అర్జున్ అనుకుంటూ ఉంటారు మేకప్ ఆర్టిస్టులు మీరు హీరో హీరోయిన్కి అప్ లేవండి అని సీత అంటుంది మామా నువ్వు డైలాగ్స్ చెప్పు బాబాయ్ నువ్వు డైరెక్షన్ చెప్పు అని సీత అంటుంది సరే అమ్మా అని చెప్పి చలపత అంటాడు హీరో గారికి ప్రోడక్ట్ ఇవ్వండి అని సీత అనటంతో చీరను తీసుకెళ్ళి జనార్దనికి ఇస్తారు స్టార్ట్ కెమెరా రోల్ కెమెరా అని సీత చెప్పడంతో హీరో ఎంటర్ అని చెప్పి సీత అంటుంది ఇక అప్పుడే జనార్దన్ చీర పట్టుకుని సుమతి దగ్గరికి వస్తాడు ఏంటి అలిగావా ఆఫీస్ నుంచి లేట్గా వచ్చానని బాధపడుతున్నావా నీ కోసం మహాలక్ష్మి బ్యూటిక్ వెళ్ళి చీర తీసుకొచ్చాను చీర అలా ఉందని జనార్దన్ సుమతికి చేరేస్తాడు చీర చాలా బాగుందండి అని సుమతి చాలా సంతోషపడుతూ ఉంటుంది మీరు కూడా మీ భార్య నలకం తీర్చాలనుకుంటున్నారా అయితే వెంటనే మహాలక్ష్మి బొటెక్ వెళ్ళి కొనండి అని జనార్దన్ అంటాడు సంప్రదాయమైన భార్యాభర్తల బంధానికి మహాలక్ష్మి లో చీరలు కొనండి అందరు కూడా సంతోషంగా ఉండండి అని చెప్పి సుమతి అంటుంది ఇక అప్పుడే సీత వచ్చి సూపర్గా యాడ్ వచ్చింది మామయ్య మీరు అత్తమ్మ ఇద్దరు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు మీరిద్దరూ నిజమైన భార్యాభర్తల్లా కెమెరా ముందుకు వచ్చారు అని సీత అంటుంది అప్పుడే మహాలక్ష్మి వచ్చి ఇంట్లో జరుగుతుందంతా కూడా చూస్తూ ఉంటుంది ఇట్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఏం జరుగుతుంది ఇక్కడ అని మహాలక్ష్మి అడుగుతుంది అయినా ఆవిడ నీ భార్య ఏంటి ఆవిడ అలగటమేంటి నువ్వు చీర తెచ్చివడం ఏంటి అని మహాలక్ష్మి జనార్దాన్ని అడుగుతూ ఉంటుంది చీర తన బిజినెస్ కోసం హ్యాండ్ బిల్లింగ్ చేస్తుంది పిన్ని అని చెప్పి రామ్ అంటాడు ఎవరు తిరిగి చేస్తున్నారు ఇదంతా ఈ యాడ్ బయటకు వెళ్తే మన పరువు ఏమవుతుంది భార్య భర్తలు కానీ వీళ్ళిద్దరు భార్య భర్తలు అని ఎలా చూపిస్తారు అని మహాలక్ష్మి అంటుంది సినిమాల్లో సీరియల్లో చేసే వాళ్ళంతా కూడా భార్య భర్తలు కాదు పిన్ని యాక్స్టేజ్ యాక్స్టేజ్ లేదా అని రామ్మంటాడు అయినా నువ్వు లేట్గా వచ్చాయి జల్లై లేకపోతే సీతమ్మ నేనే హీరోయిన్గా పెట్టేది అని రామ్మంటాడు నేను మొదటిగా మహాలక్ష్మి అత్తయ్య అనుకున్నాను కానీ నా బిజినెస్ డెవలప్ అవుతుందంటే మహాలక్ష్మి అత్తయ్య ఒప్పుకోదని చెప్పి విద్యాదేవి తీర్చుకుని యాడ్ ఫిల్మ్కి హీరోయిన్గా పెట్టానని సీత అంటుంది మీరు కూడా షూట్ షూట్ లాగా చూడండి అత్తయ్య అప్పుడు ఏ పరువు పోదు ఏ గొడవ రాదు అని సీత అంటుంది అప్పుడు మహాలక్ష్మి కోపంగా సుమతి పైన వేయడం సుమతి కోసం చీర తీసుకొచ్చి చెప్పడం ఇది సుమతి బిజ్యం పైన చేయి వేయడం ఇదంతా మహాలక్ష్మి గుర్తు తెచ్చుకునే కోపంతో ఉంటుంది రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి